This is Lakshmi, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నాకు చాలా రోజుల నుంచి మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంది. ఏంటి అని అంటే, నేను ఈ పొజిషన్లో ఒక యోగా ట్రైనర్గా ఈ పొజిషన్లో ఉన్నానంటే ఒక మనిషి కారణం. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, అది రియల్. కానీ నా విషయంలో ఆ శత్రువు మాట్లాడిన మాటలే, తను నన్ను హర్ట్ చేసిన విధానము, నన్ను బాధపెట్టిన విధానమే నాకు ఈ పొజిషన్లో నన్ను నిలబడేట్టు చేసింది. చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి అంటే మనల్ని ఎవరైనా బాధ పెట్టారనుకోండి మనం కృంగిపోతూ ఉంటాం. అయ్యే నేను ఈ పని చేయలేదు, కానీ ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనేసి. కానీ నువ్వు ఏమైనా ఆ చెడు పని చెయ్యి, మంచి పని చెయ్యి, చెయ్యకపో, నిన్ను పొగిడే వాళ్ళు ఎంతమంది ఉంటారో నిన్ను తిట్టే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. కానీ తిట్టే వాళ్ళే నీకు ప్లస్ పాయింట్. నా విషయంలో నేను తను మాట్లాడిన మాటలు నేను బాగా ఆలోచించాను. ఎందుకు ఆలోచించానంటే, తెలుగులో ఒకటి పోలీసోడి పెళ్ళామని ఒక ఫిలిం చూశాను, అంటే లాంగ్ బ్యాక్. దాంట్లో నరేష్ హీరో, హీరోయిన్ హీరో వచ్చేసి పోలీస్ క్యారెక్టర్. తనని పోలీస్ ఆఫీసర్ వైఫ్ ఒక పని మనిషి కింద ట్రీట్ చేస్తూ ఉంటుంది. తన వైఫ్ని ఎలా చూస్తుంది అంటే చాలా హీనంగా మాట్లాడుతుంది. అప్పుడు తను ఆలోచిస్తుంది, తను ఒక కలెక్టర్ కావాలని తనకు ఒక డ్రీము. తను పట్టుదలతోటి కలెక్టర్ చదివి ఎవరైతే తనని హర్ట్ చేసి తనని మాట్లాడారో వాళ్ళతోటి సెల్యూట్, వాళ్ళ హస్బెండ్ తోటి సెల్యూట్ కొట్టించుకుంటుంది. ఆ ఫిలిం నాకు ఒక ఇన్స్పిరేషన్గా నేను తీసుకున్నాను. ఎందుకు తను మాట్లాడినప్పుడు నేను ఎందుకు బాధపడుతున్నా, అసలు నేనేంటి, what I am, అసలు నా లైఫ్ ఏంటి అని చాలా బాగా ఆలోచించాను నేను. తన వల్ల నేను చాలా కోల్పోయాను లైఫ్లో. ఎంత కోల్పోయానో అంత కోల్పోయాను. ఏం బాధపడాలో అది బాధపడ్డాను. కానీ ఈ పొజిషన్లో ఇప్పుడు ఒక 2 స్కూళ్ళలో ఒక యోగా ట్రైనర్గా చేస్తూ ఓన్గా యోగా సెంటర్ కట్టుకొని నా కాళ్ళ మీద నేను నిలబడి, నా పిల్లల మీద ఎవరి మీద నేను డిపెండ్ అవ్వకుండా నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను అంటే క్రెడిట్ గోస్ టు తనకే ఇస్తాను. ఎందుకు ఇస్తాను అంటే, తను ఆ రోజు కన్నా నన్ను బాధ పెట్టే మాటలు కన్నా మాట్లాడకుండా ఉండింటే నేను నార్మల్గా వేరే వాళ్ళ దగ్గర యోగా ట్రైన్ చేసుకుని యోగా క్లాస్కి వెళ్తూ ఒక స్టూడెంట్ లాగానే మిగిలిపోయాను.
ఒక యోగా ట్రైనర్ పొజిషన్కి వచ్చేదాన్నే కాదు. ఇంకొకటి, మా గురూజీ భాస్కర్ గురూజీకి సదా రుణపడి ఉంటాను. వాళ్ళు ఎప్పుడూ ఒకటే చెప్తుంటారు, ఎవ్రీథింగ్ is okay. నీ లైఫ్లో ఏం జరిగిందా, చెడు జరిగిందా don't worry, మంచి జరిగిందా don't worry, ఏది జరిగినా నీ లైఫ్లో నీకు అనేది ఒక స్టెప్పు ముందుకు వెళ్ళడానికి అది నీకు ఉపయోగపడుతుంది అని ఎప్పుడూ చెప్పేవాళ్ళు. అదే నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నా. కాకపోతే ఇంత లాంగ్ బ్యాక్ మీకు వీడియోస్ ఎందుకు పెట్టలేదు అంటే, కొంచెం నేను స్కూల్లో బిజీగా ఉండడం ఒకటి, మెంటల్గా నేను డిస్టర్బ్ అయ్యాను. మన ప్రాణం అనుకున్న వాళ్ళు మనల్ని మోసం చేస్తే మనకు ఎలా ఉంటుందో దాని నుంచి బయటికి రావడానికి కొంచెం నాకు టైం పట్టింది. ఇప్పుడు I am perfectly right. మళ్ళీ మీ లక్ష్మి వెనక్కి వచ్చింది. మీరు అందరూ ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరో చూడాలి, ఎవరు మెప్పు పొందాలి, ఎవరు లైక్స్ తీసుకోవాలి అని మాత్రం నేను చేయటం లేదు. కానీ ఎవ్రీ పర్సన్ ఒకరు మనల్ని బాధ పెట్టారు అంటే మనం దాన్ని ఒక పాజిటివ్ థాట్ కింద తీసుకుంటే నీ లైఫ్లో నువ్వు ఏంటి అనేది నిరూపించుకోగలవు. అదే నువ్వు నెగిటివ్గా తీసుకుంటే నీ లైఫ్లో ఏమీ నిరూపించుకోలేవు అని best example is my life. కానీ నన్ను నమ్మిన వాళ్ళే, నన్ను ప్రాణం కంటే ఎక్కువ నేను నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేశారు. కానీ దేవుడు ఉన్నాడు, వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్షనే వేస్తాడు. దానికి నేను ఇప్పుడు ఏమీ బాధపడటం లేదు. హ్యాపీగా ఉండాలి లైఫ్లో అనే ట్రై చేస్తూ ఉన్నాను. బట్ చూద్దాం, గాడ్ is great. నా కృష్ణ ఏం నిర్ణయించాడో చూద్దాం. అదే మిమ్మల్ని లైఫ్లో ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన వాళ్ళు కానీ మిమ్మల్ని మోసం చేస్తే మీరు ఎటువంటి శిక్ష వేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. This is your Lakshmi. ఎప్పుడూ మీ లక్ష్మి మీతోటే ఉండాలి అని ఆశీర్వదించండి ప్లీజ్.